Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్నటికంటే ధర పెరిగిందా తగ్గిందా అనే పూర్తి వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఏడు కేజీల బాక్సులు మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే ఇక్కడ నిన్న ధరలే వెళ్ళాయి, పెద్ద మార్పు ఏం లేదు. నిన్న మూడు వందలు టాప్ రేట్ పడింది, ఈరోజు మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే ముప్పై రూపాయల ధర తగ్గింది. కోలార్ పదహైదు కేజీల బాక్సు నూట అరవై రూపాయలు టాప్ రేటు, నిన్నటికంటే పోల్చుకుంటే నలభై రూపాయల ధర తగ్గింది. మదనపల్లి ఇక్కడ నిన్న చూసుకుంటే నిన్న నుంచి ఈ రోజు నుంచి అయితే ధర ఇక్కడ లెవెల్ బాక్సులు విధానం వచ్చింది. నిన్న అంతా ఈ ఇరవై ఏడు కేజీలు ఇరవై ఎనిమిది కేజీల పెద్ద బాక్స్ ఉంటే ఈరోజు పెద్ద బాక్సులు లెవెల్ క్రేట్లు అంటే ఇరవై రెండు కేజీల వరకు రావచ్చు. ఇవి ఈరోజు నూట ఎనభై రూపాయలు పలికితే నిన్న రెండు వందల ముప్పై రూపాయలు పలికింది. ఇంచుమించుగా చూసుకుంటే ఇక్కడ నిన్న ధరలు వెళ్ళాయి, పెద్ద మార్పు ఏం లేదు. ఇక అనంతపురం చూసుకుంటే పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే ఇరవై రూపాయలు పెరిగింది. కలికిరిలో పదహైదు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే పది రూపాయలు తగ్గింది. చింతమణి పద్నాలుగు కేజీ బాక్సు నూట పది రూపాయలు టాప్ రేట్, ఇక్కడ కూడా నిన్న ధరలు వెళ్ళాయి, పెద్ద మార్పు ఏం లేదు. పుంగనూరు పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు టాప్ రేట్, పది రూపాయలు తగ్గింది. నాసిక్ ఇరవై కేజీల బాక్సు నూట అరవై రూపాయలు టాప్ రేటు, పది రూపాయలు తగ్గింది. వీకోట పదహైదు కేజీల బాక్సు నూట పది రూపాయలు టాప్ రేట్, ఇక్కడ పెద్ద మార్పు లేదు. పలమనేర్ పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు టాప్ రేట్ పడింది, ఇక్కడ కూడా మార్పు లేదు. వడ్డిపల్లి ప పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు టాప్ రేటు, ఇక్కడ కూడా పెద్ద మార్పు ఏం లేదు, నిన్న ధరలే వెళ్ళాయి. ఇక బాగేపల్లి పదహైదు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు పెరగడం తగ్గేదన్ని సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.